పనీర్ గ్రేవీ కర్రీ non veg curries తినని వాళ్ళు ఎక్కువగా తినే కర్రీ టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు వ్లాగ్లో చూద్దాం. ఈ పనీర్ గ్రేవీ కర్రీ చపాతీ, ఫ్రైడ్ రైస్లోకి మంచి కాంబినేషన్. పనీర్ గ్రేవీ కర్రీ కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, సాజీరా, చెక్క, లవంగాలు, పల్లీలు, కాజు, బాదం, కొబ్బరి వీటిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇదే పాన్లో ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కూడా వేయించాలి. వీటి అన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు వేసుకొని మిక్సీ జార్లో స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీ కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసి వేయించుకోవాలి. పన్నీర్ ముక్కలని మంచిగా కాల్చుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో బగారాకులను వేసుకొని మిక్సీలో మెత్తగా రుబ్బి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసుకొని కలుపుకోవాలి. మసాలానంతా ఆయిల్లో మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకోవాలి. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. పాన్లో కసూరి మేతిని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న ఈ కసూరి మేతిని చల్లారిన తర్వాత చేతితో స్మూత్గా మెదుపుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. వేడి చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఉంచి స్టవ్ బంద్ చేయాలి. Super tasty paneer gravy curry ready అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీతో కానీ బగారా రైస్తో కానీ ఈ కర్రీని తీసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు యూజ్ఫుల్ అయ్యే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.